ఉప్పుగూడలు ఇద్దరు గణేష్ అప్పుడు ధూమ్ చేస్తారు ఇస్తారు జై తెలంగాణ ఉప్పుగూడలు ఇద్దరు పార్లమెంట్ అభ్యర్థుల ఆశీర్వాద సభ నుండి యాదమ్మ నగర్ నుండి భూదేవి నగర్ నుండి దయచేసి క్షమించండి బాబు దో మినిట్ రోగ అరవై అరవై రెండు నిమిషాలు లాస్ట్ కల్మకు దాని తర్వాత వైల్దండలో పెద్ద రోడ్ షో ఉండింది అక్కడి నుండి ఇక్కడికి రావడంలో కొంత లేట్ అయింది దయచేసి క్షమించండి మీ అందరినీ ఇంతవరకు తమ ఆట పాటలతో మిమ్మల్ని అందరినీ కూడా మరి కళాకారులందరికీ వందలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు మిత్రులారా మిత్రులారా మరి ఇక్కడ ఉన్న బిడ్డలందరూ కూడా Valeu, valeu, ఎన్నో ఎన్నోళ్ళు వన్ని పెట్టుకుని బతుకుతున్న కలిసి అవకాశం ఇచ్చిన మరొకసారి హృదయపూర్వక అదే విధంగా పాప కృష్ణన్న మన తమ్ముడు చాట్ల చిరంజీవి గారు గారు వీళ్ళందరూ కూడా నా దగ్గరికి రావడం జరిగింది నటరాజ్ గారు వీళ్ళందరూ కూడా నా దగ్గరికి రావడం జరిగింది సార్ అసలు నాగర్ కర్నూలు క్యాంపెయిన్ లో ఉన్నా మీ అందరినీ ఒక్కసారి చూడాలనిపించింది మీ బిల్లలను చూడాలనిపించింది మీ పిల్లలను మా కన్నా గొప్పగా తయారు విమానాల పైలట్ లైన్లు మరి మన ఊర్లల్లో మన బిడ్డలకు ఇంకా కష్టం రాలేదు మన బిడ్డలు మన తల్లిదండ్రులు ఊర్లలో ఉన్న వాళ్ళు ఇంకా చాలా బాధల్లో బతుకుతూ ఉన్నారు భూమి లేక భక్తి లేక చాలా కఠోరమైన పరిస్థితుల్లో మన మన తల్లిదండ్రులు బతుకుతూ ఉన్నారు అక్కడ చాలా చోట్ల చాలా సమస్యలు ఉన్నాయి కానీ ప్రాంతంలో ఉండే కొల్లాపూర్ గాని అచ్చంపేట కానీ కల్వకుర్తి కానీ అనకారు కానీ గద్వాల గాని వనపర్తి గాని ఈ ప్రాంతాల మీద నేను గుండెంత విద్యమస్తు కానీ మరి మీ అందరి కొత్తగా నేను మరి ఉద్యోగానికి రాజీనామా చేసి ఏడు సంవత్సరాల నా అవుట్ సోర్సింగ్ ఉద్యోగమే వదులుకోవడానికి కష్టమైతుంది కన్నీళ్ళు వస్తాయి కానీ మనందరి బిడ్డల కన్నీళ్ళు చూడవాలి మనందరి భవిష్యత్తు గొప్పగా ఉండాలని నేను నా ఏడు సంవత్సరాల ఐపీఎస్ ఉద్యోగాన్ని నీకోసం నేను రాజకీయాల్లో వచ్చిన నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత బహుజన్ సమాజ్ పార్టీలో రెండున్నర సంవత్సరాలు కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా మరి నన్ను ఎంపిక బాలరాజు గారు ఇంత ముందే చెప్పారు నేను ప్రవీణ్ కుమార్ కష్టమైన చేసి పార్లమెంట్ కు పంపిస్తాను అని చెప్పడం ఇక్కడ అభిలాష్ రావు గారు ఉన్నారు గంగం రాములు గారు ఉన్నారు మరి ఎంతో మంది ఉన్నారు వాళ్ళందరూ కూడా రాజ్యాంగ శ్రమించి నన్ను కు పంపించాలని చేస్తున్నారు నిజంగా నేను పార్లమెంట్ voy a பிரீண் குமார் பார்த்துக்கு போய் கஷ்டத்து கண்ணீர் மன தள்ளி మన மன தள்ளி துந்த பார்லுக்கு போய் மிதரா அந்த

చెబరున గాని ఈసారి మాత్రం నాగర్ కర్నూల్ ప్రాంతంలో అదే విధంగా హైదరాబాద్ ప్రాంతంలో తప్పకుండా ఏగువ కోటేలే కార్గుత్తుకు కార్గుత్తుకు ఓటేస్తనే కార్గుత్తుకు ఓటేస్తనే తప్పకుండా మన జీవకాల్ బాగుపడతాయి मेरे विश्वगौर बंजारा भाइयों और बहनों